అందరికీ నమస్కారం.
గట్టిగా చెప్పండి.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఇది ఊరు
ఉత్సాహంగా జోషిగా. ఇది సారంగపల్లి.
ఈ సారంగపల్లికి వచ్చాము. ఇక్కడ షార్ట్ ఫిలిమ్స్ తీయడానికి. ఆ, సినిమా పేరు
పెండ్లాన్ని పుట్టింటికి పంపకపోతే ఏమవుతుంది అనేది ఇప్పుడు మీరు చూడాలి.
పెళ్ళాన్ని పుట్టింటికి పంపించకపోతే అనేది ఏమవుతుంది అనేది ఈ సినిమాలో మీరు చూడండి.
అందరు కూడా జాగ్రత్తగా ఉండుర్రి, మీ భార్యలను పంపకపోతే మాత్రం ఘోరంగా ఉంటుంది. ఈ సినిమా అదే స్టోరీ.
అదే షార్ట్ ఫిలిం ఇక్కడ ఈ ఊర్లో తీయడానికి వచ్చినాం. అందరూ చూసి ఆదరించి మంచిగా లైక్లు కొట్టి షేర్స్ కొట్టి.
నమస్తే అందరికి నమస్తే. షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి పెండ్లాన్ని పుట్టింటికి పంపకపోతే. ఒక మంచి కథతోటి కామెడీ సినిమా ఇది. ఫుల్లుగా మీరు నవ్వుకోవడానికి ఈ సినిమా చాలా బాగా వస్తుందని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ తీసిన అనుభవం నాకు ఉన్నది. ఈ కామెడీ సినిమా కూడా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆ కథలో అంత దమ్ము అనేది ఉంది. ఈ షార్ట్ ఫిల్మ్లో నటించడానికి వచ్చేసిన మన అన్న
రాయమల్లు.
రాయమల్లు నరగారు అన్న, రోజా మేడం, అమ్మ అందరం కలిసి ఇంకా కొందరు ఉన్నారు, వాళ్ళు కూడా ఇందులో ఇంక్లూడ్ అవుతారు. ఫస్ట్ షాట్ కూడా మేము తీసేసుకున్నాం అద్భుతంగా. తర్వాత షూటింగ్ ప్రారంభం కాబట్టి నేను మీకు వీళ్ళని పరిచయం చేస్తాను. ముందుగా మేడం గారు రోజా మేడం, దాదాపుగా
ట్వంటీ డేస్ అవుతుంది నా సినిమా.
ఎన్ని సినిమాలు అయినాయి నీ మన మనతోటి?
అట్లా
ఓన్లీ కాసిపేట స్వామి తోటి ఎన్ని అయినాయి?
పదమూడు అయింది.
పదమూడా? ఏ మామో, పదమూడు సినిమాలు అంటే ఏర్పడకుండా అయినాయి. ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు. నిజమా మేడం?
ఎక్కువ ఎక్కువ.
చెప్పండి, మీకు
అందరికీ నమస్కారం.
గట్టిగా చెప్పండి.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఇది ఊరు
ఉత్సాహంగా జోషిగా. ఇది సారంగపల్లి.
ఈ సారంగపల్లికి వచ్చాము. ఇక్కడ షార్ట్ ఫిలిమ్స్ తీయడానికి. ఆ, సినిమా పేరు
పెండ్లాన్ని పుట్టింటికి పంపకపోతే ఏమవుతుంది అనేది ఇప్పుడు మీరు చూడాలి.
పెళ్ళాన్ని పుట్టింటికి పంపించకపోతే అనేది ఏమవుతుంది అనేది ఈ సినిమాలో మీరు చూడండి.
అందరు కూడా జాగ్రత్తగా ఉండుర్రి, మీ భార్యలను పంపకపోతే మాత్రం ఘోరంగా ఉంటుంది. ఈ సినిమా అదే స్టోరీ.
అదే షార్ట్ ఫిలిం ఇక్కడ ఈ ఊర్లో తీయడానికి వచ్చినాం. అందరూ చూసి ఆదరించి మంచిగా లైక్లు కొట్టి షేర్స్ కొట్టి ఇది చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you madam, thank you.
నెక్స్ట్ అమ్మ, ఈ అమ్మ ఇదే ఊరు, వీళ్ళ ఇంటికాడనే మేము చేస్తా అన్నాం.
శంకరమ్మ శంకరమ్మ.
అమ్మ మీ పేరు చెప్పండి.
శంకరం
శంకరమ్మ.
సారంగపల్లి.
నమస్తే, సారంగపల్లి. మా ఇంటి పేరు గార శంకరమ్మ. నేను మా ఇంటి ఇదే ఇల్లు.
నేను షార్ట్ ఫిల్మ్ తీస్తా అని అడగగానే అమ్మ ఏ దాందేమున్నది చేసుకోర్రి అని అన్నది. అమ్మ మీరు కూడా అందరం కలిసి చేద్దామని నేను అన్న. సరే అంటే సరే అన్న, కథ వచ్చేసిన చేస్తాను మేము. అమ్మ మీకు వందనాలు. నెక్స్ట్ వచ్చేసి నరహరి అన్న, ఆల్రెడీ మీకు తెలుసు, నాతోటి చాలా సినిమాలలో ఉన్నాడు, ఎన్నో ఏమో మరి ఆయనకే ఏర్పడాలి, ఆయన చెప్తాడు. అన్న చెప్పేసి
ప్రేక్షకులకు నమస్తే. ప్రేక్షక దేవుళ్ళు మమ్మల్ని ఆదరించి మా సినిమాలు చూసి మమ్మల్ని ఆనందింపజేయగలరని ప్రార్థన.
చేయాలని
ఇది ఇరవై రెండో సినిమా.
ఏంది
కాసిపేట సామాన్ దగ్గర
<laughs> ఏమో ఏంది ఏర్పడ కూడా గిన్నిగానం అవుతానే
వచ్చి పెళ్ళాన్ని పుట్టింటికి పంపకపోతే ఏమవుతుంది అనేది చూడండి, తమాషా భర్తలది.
పంపకపోతే <laughs> అంతే మరి.
అది మంచి సినిమా, కామెడీ. లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, చూడండి.
ఏం సంగతి అన్న, బాయనా?
సినిమా చూసినప్పుడు ఏమైంది అంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూస్తేనే దాని సారాంశం అనేది, దాని మెసేజ్ మనకు అర్థమవుతుంది. అంటే ఏమున్నది దానిలో అనేది ప్రేక్షకులు గమనించి ఆదరించగలరని మా యొక్క ప్రార్థన.
ఇక పోతే అమ్మ ఒక రెండు నిమిషాలు ఆగండి, రెండు నిమిషాలు ఆగండి అమ్మ, మాది ఆగండి. అన్న రాయమల్ల అన్న, మొదట లొకేషన్ చూద్దామని వచ్చిన నేను సారంగపల్లికి. వచ్చినప్పుడు అన్న పరిచయం అయ్యిండు. చేద్దాం అన్న ఇట్లా షార్ట్ ఫిల్మ్ చేద్దామంటే అవునా అని చెప్పేసి ఓకే సానుకూలంగా స్పందించండి. షార్ట్ ఫిల్మ్ అన్నోళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు, వాళ్ళు తెలియక అజ్ఞానులు వాళ్ళు. కానీ షార్ట్ ఫిల్మ్ గురించి తెలిసి అవునా అని చెప్పి వాళ్ళని ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో వాళ్ళు కొంచెం అవగాహన ఉన్న తెలివి ఉన్న మనుషులు అని అర్థం. లేకపోతే వాళ్ళు ఏదో లైట్గా తీసుకుంటారు, వాళ్ళకి తెలియదు. సో ఈయన అట్లా కాకుండా సరే దాని ఏమున్నది అన్న చేద్దామన్నా అంటే, అన్న ఇక్కడ నేను మరి ఈ లొకేషన్ చేస్తాను నేను చెప్పేసిన. సరే అన్నాడు. ఎన్ని వారాలు అవుతుంది నిన్ను కలిసి చెప్పేసి ఎప్పుడు వచ్చినాం అటు చూసి చెప్పు అందరికి, నీ పేరు అవన్నీ చెప్పేసి ఊరి పేరు చెప్పు గట్టిగా.
పోయిన సండే సారంగపల్లి.
మాది సారంగపల్లి గ్రామం, ఆసంపల్లి రాయమల్ నా పేరు. దాదాపుగా అన్న వచ్చేసి నాలుగు వారాల పంటి నేను ఆల్రెడీ ఫోన్లు చేసుకుంటూనే ఉన్నాను నా వెంబడి. అన్నకి ఇట్లా సంగతి అని చెప్పినా నేను కూడా చేద్దామనే ఉద్దేశం కొద్దీ ఖచ్చితంగా చేయాలన్న అని చెప్పి పట్టుదల బట్టి అన్నను పిలిపించిన. మంచి షూటింగ్ మన యూట్యూబ్ ఛానల్ వల్ల మనకు ఎంతో మందిని నవ్విస్తుండు, ఎంతో మందిని మంచిగా సంబర పెట్టుతుండు. కాబట్టి యూట్యూబ్ ఛానల్ వల్ల అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను.
ఆల్రెడీ ఒక సినిమాలో మాడతో ఒకటి ఆల్రెడీ వచ్చేసిండు,
మొన్న
మొన్న ఒక సినిమాలో
ఐదు లక్షల కట్నం
ఐదు లక్షల కట్నంలో సా
వచ్చినాడు ఐదు లక్షల కట్నం
ఉన్నాడు ఉన్నాడు కానీ ఏదో పని మీద ఎందుకు వేయండు, అందుకే మీకు చక్కగా కనబడాడు. కానీ ఉన్నాడు మొత్తానికి, అది మీరు ఖచ్చితంగా చూస్తే కనబడతాడు అన్న. చాలా thanks అన్న. సో
కమల మనోహర్ రావు తోటి పరిచయం మనకు.
ఈ సారంగపల్లి గ్రామంలో ఇది నాకు రెండో సినిమా. ఈ సినిమా కూడా విజయవంతం కావాలని నేను కోరుకుంటున్నా. ఇక మనం వెంటనే వెళ్ళిపోదామా?
ఓకే.
మీరు చూస్తున్నది Kasipeta Swamy YouTube channel, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, రెండు ఛానళ్ళు ఉన్నాయి.
మందమర్రి ఛానల్.
రెండు ఛానళ్లను మీరు ఆదరించారు. ఉంటా Kasipeta Swamy YouTube channel Mandamarri. Right, bye.
<laughs>